హాయ్ అండి, welcome back to my channel Mohini talks. ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ కర్రీకి అయితే నేను కాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు 3 గంటల ముందైతే నానబెట్టుకున్నానండి. బెంగాల్ గ్రామ్ అంటారండి ఇంగ్లీష్లో పచ్చి శనగపప్పుని. తర్వాత మనం కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టుకుందాము. ఈలోపు మనము శనగపప్పునైతే వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకుందామండి. పప్పు అయితే బాయిల్ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. అదే బాండీలో కొద్దిగా వాటర్ పోసుకొని కాలీఫ్లవర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే బాయిల్ చేసుకుందామండి. మనకి కాలీఫ్లవర్ అయితే బాయిల్ అయిపోయింది, పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ కర్రీకి అయితే నేను 2 టమోటాస్, 1 ఆనియన్, ముందుగా ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చి శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, సోంపు, స్టార్ పువ్వు, పట్టా లవంగాలు అయితే తీసుకున్నాను. తర్వాత మనం బాండీ అయితే పెట్టేసుకుందాము. బాండీ అయితే హీట్ అయిపోయిందండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కొద్దిగా జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ అయితే వేసేసుకుందామండి. ఇవైతే బాగా వేగిపోయాయి. తర్వాత ఆనియన్ అయితే వేసేసుకుందాము. ఆనియన్ అయితే మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. టమోటా అయితే వేసేసుకుందామండి. టమోటా అయితే బాగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. టమోటా అయితే మగ్గిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందామండి. మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో కొద్దిగా పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ చిల్లీ పౌడర్ అయితే వేసేసుకుందాము. వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకుందామండి. మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకుందామండి. వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయింది. ఇందులో ముందుగా బాయిల్ చేసుకున్న పచ్చిశనగపప్పు అలాగే కాలీఫ్లవర్ అయితే వేసేసుకొని బాగా అయితే బాయిల్ చేసేసుకుందామండి. కర్రీ అయితే బాగా బాయిల్ అయిపోయింది. ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకొని కర్రీ అయితే చిక్కగా అయ్యేంత వరకు అయితే మనం ఉడకబెట్టేసుకుందామండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు మనం చిక్కగా అయ్యేంత వరకు ఉడకబెట్టేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ పచ్చి శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ అయితే చేసేసుకుందాము. ఈ కర్రీ అయితే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఎక్కువ మసాలాస్ అయితే నేను యూస్ చేయలేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడాను. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.